Arunachal Pradesh లో పోలింగ్ సిబ్బందికి కష్టాలే కష్టాలు. ప్రతికూల భౌగోళిక పరిస్థితులు సిబ్బందికి సవాల్గా మారుతున్నాయి. అరుణాచల్ ప్రదేశ్ లో కొండ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. చాలా గ్రామాలు ఎత్తైన కొండలపై ఉంటాయి. అక్కడికి వెళ్లేందుకు సరైన మార్గం కూడా ఉండదు. కాలినడకన పెద్ద పెద్ద ఫీట్లు చేస్తూ కొండలు ఎక్కాల్సిందే. స్థానికులకి ఇది అలవాటైపోయినా సరే పోలింగ్ సిబ్బందికి మాత్రం పెద్ద సవాల్గా విసురుతోంది. పోలింగ్ సామాగ్రితో కొండలు ఎక్కడానికి ఆపసోపాలు పడుతున్నారు. ఆ దృశ్యాలు ప్రస్తుతం వైరల్ గా మారాయి. అరుణాచల్ ప్రదేశ్లోని సియాంగ్ జిల్లాలో గషెంగ్ గ్రామానికి వెళ్లేందుకు సిబ్బంది పడిన పాట్లు అన్నీ ఇన్ని కావు.
ए सर उठ रहा है, थोड़ा लाठी पकड़ो। सर उस तरफ मत जाओ, सर उस तरफ मत जाइए।
उस तरफ जाने से ये हो जाएगा रे। हाँ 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 हाँ, उस तरफ मत जाओ। हाँ।
అరుణాచల్ ప్రదేశ్ లో పోలింగ్ సిబ్బందికి కష్టాలే కష్టాలు. ప్రతికూల భౌగోళిక పరిస్థితులు సిబ్బందికి సవాల్గా మారుతున్నాయి. అరుణాచల్ ప్రదేశ్ లో కొండ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. చాలా గ్రామాలు ఎత్తైన కొండలపైనే ఉంటాయి. అక్కడికి వెళ్లేందుకు సరైన మార్గం కూడా ఉండదు. కాలినడకన పెద్ద పెద్ద ఫీట్లు చేస్తూ కొండలు ఎక్కాల్సిందే. స్థానికులకి ఇది అలవాటైపోయినా సరే పోలింగ్ సిబ్బందికి మాత్రం పెద్ద సవాల్గా మారుతోంది. పోలింగ్ సామాగ్రితో కొండలు ఎక్కడానికి ఆపసోపాలు పడుతున్నారు. ఆ దృశ్యాలు మనం ఇప్పుడు inews screen లో చూస్తున్నాం క్లియర్ గా. అంటే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకి అలవాటుగా ఉన్నప్పటికీ కూడా పోలింగ్ సిబ్బందికి అయితే మాత్రం ఫీట్లు ఏ విధంగా చేస్తున్నారో అక్కడికి వెళ్ళడానికి అనేది స్క్రీన్ లో ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం.
ए।